బళ్ళు ఓడలు, ఓడలు బళ్ళవుతాయంటారు, ఇదేనేమో. అధికారంలో ఉన్నప్పుడు అత్యంత ఖరీదైన విమాన ప్రయాణాలు చేసిన మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు తన భార్య భారతితో సాధారణ ప్రయాణికునిలా economy క్లాసులో విమానంలో ప్రయాణం చేయటం చర్చనీయాంశమైంది. అంతేకాదు, దీనిపై ఎవరికి తోచిన విధంగా వారు కామెంట్లు చేస్తున్నారు. చాలా మంది ఇది నిజమేనా అంటూ మరీ ప్రశ్నిస్తున్నారు. మరికొందరైతే దీని వెనుక jaganplan ఏదో ఉంది అంటూ ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఏది చేసినా సంచలనమే. 5 సంవత్సరాల తన రాచరిక పాలనలో ఎన్నో సంఘటనలు. ఆయన్ను చూసేందుకు సొంత పార్టీ ఎమ్మెల్యేలకే 5 సంవత్సరాల్లో అపాయింట్మెంట్ దొరకలేదంటే ఆశ్చర్యమే కదా. ఇది చెయ్యాలి అని తన మదిలో ఆలోచన వచ్చిందంటే 6 నూరైనా అమలు జరగాల్సిందే. ఏది ఏమైనా తప్పో ఒప్పో 5 సంవత్సరాల పాలనలో జగన్మోహన్ రెడ్డి ఒక రాజులా పాలన సాగించాడు అనడంలో సందేహం లేదు. 2024 ఓటమి తర్వాత రాజరికం పోయింది. మంత్రులు సామంతులు కనిపించడం లేదు. అసెంబ్లీకి పోదామా అంటే అధికార పార్టీ ప్రతిపక్ష హోదా ఇవ్వటం లేదు. ఏదైనా ఆందోళన చేద్దామా అంటే అధికార పార్టీ ఆ అవకాశం కూడా ఇవ్వడం లేదు. ఏం చేయాలి? ప్రస్తుతం కొంతకాలం వేచి చూడాలి. అంతవరకు సామాన్యుడిలా మారక తప్పదు. అప్పుడైనా ప్రజలు మనల్ని నమ్ముతారేమో చూద్దాం అనుకున్నట్టున్నారు జగన్. అందుకే సాధారణ ప్రయాణికునిగా విమానంలో వెళుతున్నారు. పరదాలు కట్టి ప్రజల్లోకి వెళ్లిన మాజీ సీఎం వైసీపీ అధినేత జగన్ ఇప్పుడు తాను సామాన్యమైన వ్యక్తినని కవరింగించుకునేందుకు ప్రయత్నిస్తున్నారా? జగన్ ఆయన భార్య భారతితో కలిసి ఉన్న ఒక ఫోటో ఇప్పుడు సోషల్ మీడియాలో viral గా మారింది. వైసీపీ అధినేత సాధారణ వ్యక్తిలా విమానంలో భార్యతో కలిసి ప్రయాణించారు. గతంలో సీఎం గా ప్రత్యేక విమానాల్లో ప్రయాణించిన ఆయన ప్రస్తుతం సామాన్యుడిలా సాధారణ విమానాల్లో economy క్లాస్ లో ప్రయాణిస్తున్న ఫోటో సోషల్ మీడియాలో viral అవుతుంది. ఈ మధ్య కాలంలో జగన్ తరచూ బెంగళూరు వెళుతున్న విషయం తెలిసిందే. ఈ క్రమంలోనే విమానంలోని తోటి ప్రయాణికుడు ఒకరు ఈ ఫోటో తీశారు. అధికారంలో ఉండగా ప్రజలోకి రావాలంటేనే జంకిన జగన్ ఇప్పుడు సామాన్య పౌరుడిలా తోటి ప్రయాణికులతో కలిసి వెళుతుండడంపై నెటిజన్లు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. అధికారంలో ఉన్నప్పుడే ప్రజల్లోకి వస్తే ఈ పరిస్థితి వచ్చేది కాదు కదా అని హితవు పలుకుతున్నారు. కాగా ఈ ఫోటోకు సంబంధించి పూర్తి వివరాలు కూడా తెలియాల్సి ఉంది. జగన్ విమానంలో కనిపించడంతో చాలా మంది ఫోటోలు తీసుకుంటున్నారు. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.